దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు, స్తోత్రం. ఈ యొక్క బిలామును బాలాకు పిలిపించి శపించమంటే ఎక్కడ కూడా శపించినా వాళ్ళకి ఏ శాపం రావట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఆశీర్వదింపబడ్డ జనాంగం. దేవుడు ఆశీర్వదించిండు, మనుషులు కాదు వాళ్ళని. ఇజ్రాయిల్ని దేవుడు ఎన్నుకుండు, పిలుచుకుండు, ఆశీర్వాదం. అందుకే నేటి దినానికి కూడా ఇజ్రాయెల్ ప్రపంచం ఉంది, ఇజ్రాయెల్ ప్రజలు కూడా ఉన్నారు. ఎంత బాధ వచ్చినా, ఎంత కష్టం వచ్చినా ఇజ్రాయెల్ ప్రజల్ని దేవుడు కాపాడుతూ వస్తుంది కదా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వాళ్ళు కానానికి చేరుకోవాలి, చాలా దగ్గరలో ఉన్నారు. కానానికి రావడానికి సగం ప్రయాణం వాళ్ళు చేసేసిండ్రు. అటువంటి ప్రజలని ఆ ఒక కానానుకు వెళ్లకుండా ఆపడానికి మోయాబు రాజు ప్రయత్నించిన ప్రయత్నంలో వాళ్ళు ఎక్కడ విఫలమైనరు అంటే స్త్రీలతో చేసిన సాంగత్యంలో విఫలమైనరు. చూద్దాం, సంఖ్యాకాండము ఇరవై ఐదో అధ్యాయము మొదటి వచనం. ఇజ్రాయేలీలు షెత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబు రాండ్లతో వ్యభిచారము చేయసాగిరి. కానానుకు వెళ్లాల్సిన గురి మర్చిపోయిండ్రు వాళ్ళు. కానానుతో చేయాల్సిన ప్రయాణము, కానానులోని జీవితాన్ని వాళ్ళు మర్చిపోయి మోయాబు స్త్రీలతో వాళ్ళు ఏం చేసేసిండ్రు? వ్యభిచారం చేసేసిండ్రు. దేవుడికి మహిమ కలుగును గాక. ఆ స్త్రీలు తమ దేవతలకు బలులు బలులకు ప్రజలను పిలవగా వీరు భోజనం చేసి వారి దేవతలకు నమస్కరించారు. వ్యభిచారం చేసి వచ్చేసిందంటే ఏమో అనొచ్చు, అది తప్పు కదా. ఆ తప్పుకి కూడా దేవునికి మహిమ కలుగును. అదే పెద్ద తప్పు. ఆ తప్పుని కూడా వాళ్ళు సర్ది చెప్పుకొని అక్కడుండే అపవాదులని నమస్కరించి వాళ్ళు వాళ్ళతో వ్యభిచారం చేసి వాళ్ళ బలి కల్పించిన అన్ని తిని తిరిగి వచ్చేటప్పుడు మోషే ఒక నిర్ణయం చేసేసిండు. ఏమన్నాడు? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ యొక్క ఇజ్రాయెల్ ప్రజలు ఎవరితోనైతే వాళ్ళు వ్యభిచారం చేసిండ్రో వాళ్ళని వీళ్ళని ఇద్దరిని ఏం చేయాలంట? మూడవ వచనం చూద్దాం. హల్లెలూయా. అట్లు ఇజ్రాయేలు బయల్పెయోరులో కలుసుకొని ఉన్నందున వారి మీద యెహోవా కోపము రగులుకొనెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా నేను, నీవు ప్రజల అధిపతుల అందరినీ తోడుకొని యెహోవా సన్నిధిని సూర్యునికి ఎదురుగా వారిని ఉరి తీయుము. అప్పుడు యెహోవా కోపాగ్ని ఇజ్రాయెల్ మీద నుండి తొలగిపోవునని చెప్పాను. ఏం చేయాలంట? వీళ్ళందరినీ ఇద్దరిని ఎవరెవరైతే వ్యభిచరించిండ్రో వాళ్ళని సూర్యునికి ఎదురుగా వాళ్ళని నిలబెట్టి ఉరి తీయాలి. డిక్లేర్ చేసేసిండ్రు. అక్కడ దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ ప్రజలందరూ కూడా భయాందోళనతో వణికిపోతుండ్రు. భార్యలు గుమ్మాల దగ్గర కూర్చొని వారి యొక్క భర్తల కొరకు ప్రార్థనలు చేస్తుండ్రు, కన్నీరు కారుస్తుండ్రు, బాధపడుతున్నారు వాళ్ళు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఐదవ వచనం. కాబట్టి మోషే ఇజ్రాయేల్ న్యాయాధిపతులను పిలిపించి, మీలో ప్రతివాడు బయల్పెయోరులో కలుసుకొని తన తన వశములోని వారిని చంపవలెనని చెప్పెను. ఇదిగో మోషే కన్నుల ఎదుట ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్ద ఏడ్చుచుండిన దేవునికి స్తోత్రం. ఎవరు వీళ్ళు? ఇజ్రాయేలీల సర్వ సమాజం యొక్క కన్నుల ఎదుట ఇజ్రాయేలీలో ఒకడు తన సహోదరుల యొద్దకు ఒక మిద్యాను స్త్రీని తోడుకొని వచ్చెను. దేవునికి మహిమ కలుగును. అంత జరుగుతుంది భయంకరమైన పరిస్థితి అయినప్పటికీ కూడా వ్యభిచరించడానికి ఆ ఒక యో అక్కడ మోయాబు రాణులందరినీ కూడా సిద్ధపరిచి ఉంచిన నాయకురాలు ఒక స్త్రీ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆమెను తీసుకొని వచ్చేస్తున్నాడు ఎవరు దొరకకపోతే. దేవునికి మహిమ కలుగును గాక. మోషే అక్కడ వర్తమానం చెప్తుండే ఏమని? సూర్యునికి ఎదురుగా ఉరి తీయాలి అని. కానీ వీళ్ళకు భయం లేదట. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రవక్త అనే భయం లేదు, వర్తమానం వస్తుందన్న భయం లేదు. విచ్చలవిడి పాపాలతో వాళ్ళ జీవితాలు నాశనం చేసుకున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. తండ్రి యేసానికి స్తోత్రం ప్రభా. లోకంలో పాడైపోతున్న తండ్రి భయంకరమైన పరిస్థితుల్లో నుంచి నీ ప్రజలను ప్రత్యేకించుకోండి నాయన, మీరు వాడుకోండి ప్రభా. నీ బిడ్డలను నీవి దీవించి నిలబెట్టండి తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.